హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya Videos. క్షీరాబ్ది ద్వాదశి పూజకు అన్ని ఈ విధంగా ముందే ఏర్పాట్లు చేసుకుని ఆమెను పూజ స్టార్ట్ చేస్తున్నాను. ఒక పీట మీద తులసి అమ్మవారిని పెట్టాలి. అదే కుండీలో దాత్రి నారాయణ అంటే ఉసిరి కొమ్మను పెట్టి ఉంచుకోవాలండి. అక్కడ ఖచ్చితంగా శంకు, చక్రం, పద్మం, తిరునామాలు ఈ విధంగా ముగ్గు ఖచ్చితంగా వేయాలండి. అలాగే పాదాలు కూడా వేసుకోవాలి. ముందుగా గణపతి పూజ చేసుకోవాలండి. మనం ఏ పూజ చేసినా ముందు ఎటువంటి విఘ్నాలు లేకుండా పూజ పూర్తి కావడం కోసం ఆ విఘ్నేశ్వరుని పూజ చేసుకోవాలి. విఘ్నేశ్వరుని కూడా షోడశోపచార పూజ చేసుకోవాలండి. ఈ విధంగా నేను విఘ్నేశ్వరుని పూజ చేసుకున్నా. ఈ రోజు బృందావనంలో అంటే తులసి మొక్క దగ్గరండి విష్ణుమూర్తికి సంబంధించిన ఏ మూర్తినైనా పెట్టి పూజ చేస్తే చాలా మంచిదండి. వెంకటేశ్వర స్వామిని కానీ, రాముల వారిని కానీ, కృష్ణుని కానీ ఏ మూర్తినైనా పెట్టి పూజ చేస్తే చాలా మంచిదండి. నా దగ్గర ఇలా చిన్ని కృష్ణుడు ఉండండి, నేను అదే పెట్టి పూజ చేసుకుంటున్నా. అలాగే వినాయకునికి పూజ అయిపోయినాక శ్రీ తులసి దాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామికి పూజ చేయాలండి. ఈ స్వామికి కూడా షోడశోపచార పూజ చేయాలి. ఈ పూజకి ఎటువంటి కలశం పెట్టుకోని అవసరం లేదండి. ఇది ఆనవాయితీ లేని వాళ్ళు ఎవరైనా పూజ చేసుకోవచ్చండి. పూజ చేసేటప్పుడు తులసాకులు కూడా ఇలా గంధం కుంకుమ బొట్లతో అందంగా అలంకరించుకోవాలండి. అలాగే ఉసిరి కొమ్మకు కూడా బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. అలాగే వస్త్రం సమర్పించినప్పుడు పత్తి వస్త్రాన్నైనా సమర్పించవచ్చు, లేదంటే మన దగ్గర కొత్త బట్టలు ఏమన్నా ఉంటే అవైనా సమర్పించవచ్చు, లేదంటే జాకెట్ ముక్కైనా ఇలా తులసి కోటకు కూడా కట్టుకోవచ్చండి. తర్వాత విష్ణు అష్టోత్తరాలతోటి తులసి అష్టోత్తరాలతోటి పూజ చేయాలండి. విష్ణు సహస్రనామాలు చదువుకోవచ్చు, గోవిందనామాలు చదువుకోవచ్చు. మీకు ఏ స్తోత్రాలు అవి వస్తే అవన్నీ చదువుకొని పూజ చేసుకోవచ్చండి. తులసి దళాలతోటి పూజ చేస్తే ఇంకా చాలా మంచిదండి. అలాగే శ్రీకృష్ణుడికి తులసి మాల వేసినా కూడా చాలా మంచిదండి. మీ దగ్గర అవకాశం ఉండి ఉంటే మటుకు ఖచ్చితంగా తులసి మాల వేయటానికి ప్రయత్నం చేయండి. కృష్ణుడికి ప్రీతిమైనదండి.
ఈ రోజు
ఖచ్చితంగా పెట్టాల్సిన నైవేద్యాలండి వడపప్పు, పానకము, చలివిడి పెట్టవచ్చు. అలాగే ఉసిరి పచ్చడి కూడా ఖచ్చితంగా పెట్టాలండి. ఉసిరికి సంబంధించిన ఏదైనా స్వీట్ అయినా చేసి పెట్టొచ్చు. బెల్లంలో ఊరబెట్టి పెడతారు కదండి, అవైనా పెట్టవచ్చు, పాయసమైనా చేసి పెట్టొచ్చు. మీ దగ్గర ఏ పండ్లుంటే ఆ పండ్లు కూడా పెట్టొచ్చు. అలాగే కొబ్బరికాయ కూడా కొట్టి నైవేద్యంగా పెట్టాలండి. ఈ రోజు పూజ అంతా అయిపోయినాక కర్పూర నీరాజనం ఇచ్చి తులసి దాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామికి మనసారా నమస్కారం చేసుకోవాలండి. పూజ చేసుకున్నాక వ్రతకథ కూడా చదువుకోవాలండి. నేను వ్రతకథ సింపుల్గా చెప్తున్నానండి. ఇలా బుక్కులు అయితే అన్నీ ఉంటాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు శయన నిద్రలో పవలించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి రోజు నిద్రలేస్తారండి. ఆ తర్వాత ద్వాదశి రోజు బృందావనంలోకి చేరుకుంటారు. అందుకే ఈ రోజు విష్ణుమూర్తిని ఎంత ఎక్కువగా పూజిస్తే అంత మంచిదండి. ఈ రోజు ఖచ్చితంగా దీపాలు ఎక్కువ వెలిగియాలండి. ద్వాదశి దీపాలు వెలిగిస్తుంటారు కదా అందరు. ఈ రోజు ఉసిరికాయ దీపాలు, పిండి దీపాలు, 365 ఒత్తులు కూడా వెలిగిస్తుంటారండి. నేను పూజ పూర్తయినాక దీపాలు వెలిగించడానికి మా వారు వచ్చారండి. ఇంటి యజమాని దీపాలు వెలిగిస్తే ఇంట్లో వాళ్ళందరికీ ఆ ఫలితం వస్తుందండి. మనం కానీ వెలిగిస్తే అది మనకే వస్తుందండి, కుటుంబ సభ్యులకి ఎవరికి రాదు. అదే ఇంటి యజమాని వెలిగిస్తే కుటుంబ సభ్యులకి అందరికీ వస్తుందండి. ఈ విధంగా దీపాలన్నీ వెలిగించినాక కొబ్బరికాయ కొట్టి కర్పూర నీరాజనం ఇచ్చి ఆ దీపాలకు కూడా నమస్కారం చేసుకున్నామండి. ఈ రోజు ఎంత ఎక్కువ దీపాలు వెలిగిస్తే అంత మంచిదండి. ఒక దీపం వెలిగిస్తే పాపం వాళ్ళన్నీ పోతాయి. 10 దీపాలు వెలిగిస్తే మహాపాతకాలు నశిస్తాయి. 100 దీపాలు పెట్టినవాడు శివ సాధ్యం పొందుతాడు. ఆ పైన ఎన్ని దీపాలు పెట్టిన వాళ్ళ ఫలం అంతనే చెప్పలేమండి. ఇంద్రాది దేవతలందరూ ఈ విధంగా దీపాలు పెట్టి వాళ్ళ పదవులు పొందారంటారండి. అందుకని ఎంత ఎక్కువ వీలైతే ఈ రోజు అన్ని దీపాలు పెట్టడానికి ప్రయత్నించండి. చూడండి, దీప వెలుగులో తులసి ధాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఎంత అందంగా కనిపిస్తున్నారండి. తర్వాత మా పాప కూడా వచ్చి నమస్కారం చేసుకుందండి. అలాగే తీర్థం కూడా తీసుకుందండి. పిల్లలు కూడా పిలిచి పూజలో పాల్గొని ఉంటే ఇప్పటి నుండే వాళ్ళకి అలవాటు అవుతుంది, చాలా మంచిదండి. ఈ విధంగా నేను క్షీరాబ్ది ద్వాదశి పూజ చేసుకున్నానండి. ఇంకా 365 ఒత్తులు పక్కన నేను 50 50 ఒత్తులతోటి దీపాలు వెలిగించినండి. అవి ఇంకా వెలుగుతున్నాయి. ఉసిరికి దీపాలు మటుకు కొంచెం తొందరగా కొండెక్కినాయండి. పిండి దీపాలు కూడా ఈ విధంగా కొండెక్కినాయి. చాలా బాగా అనిపించిందండి ఈ పూజ. ఈ రోజు చేసుకోని వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజు కూడా ఇదే విధంగా పూజ చేసుకోవచ్చండి. ఆ రోజు కూడా కుదరని వాళ్ళు ఏదో ఒక రోజు మటుకు ఖచ్చితంగా పూజ చేసుకోండి. మీరు పూజ ఎలా చేసుకున్నారో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసి నోటిఫికేషన్ ద్వారా ముందే అందుద్ది. షేర్ చేయండి.